హాయ్ ఫ్రెండ్స్, డిన్నర్లోకి అయితే పాలకూర ఫ్రై చేశాను. కొద్దిగా ఉన్నది, కొద్దిగా అంటే కొద్దిగా ఉంది పప్పు బీరకాయ, ఇంకా కూర ఏమీ లేవు. ఇంక సరే అని చెప్పేసి ఇంక పిల్లలకి మంచిగా వండాలని అనుకున్నానని చెప్పాను కదా, అందుకని చెప్పేసి వాళ్ళు కూరలు ఉంటేనే తింటారు మంచిగా, లేకపోతే తినరు. ఇంకా అందుకని చెప్పి పాలకూర అయితే ఫ్రై చేస్తున్నాను. పాలకూర ఫ్రై చేసి ఉసిరికాయ రసం పెడతాను. ఉసిరికాయ రసం పెట్టి కోడిగుడ్డు అదే ఉక్కుర ఉక్కురులా వేస్తాం కదా, ఆనియన్స్ వేయకుండా వేస్తాం కదా, కొంచెం జీలకర్ర అయిపోయాక అలాగా కోడిగుడ్డు ఉక్కురు వేస్తాను అనమాట. ఇప్పుడైతే పాలకూర పెట్టాను, కొద్దిగా ఆయిల్ వేసాను. అందులోకి ఎల్లుల్లిపాయలు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఆవాలు కాదు కరివేపాకు, ఎండుమిరపకాయలు, జీలకర్ర వేసాను అంతే. అది కొంచెం చిటపటమన్నాక పాలకూర అయితే వేసేసాను. పాలకూర వేసాక కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. అది కొంచెం మగ్గిపోయాక చాలా త్వరగానే అయిపోతుంది, ఎందుకంటే చిన్న చిన్నగా బాగా చిన్న చిన్నగా కోసాను. మా హస్బెండ్ అయితే పెద్ద పెద్దగా కోసేస్తారు, నేను చాలా చిన్న చిన్నగా దగ్గర దగ్గరగా కోసాను, అందుకని త్వరగా మగ్గిపోద్ది అన్నమాట. పాలకూర ఫ్రై అయిపోయాక ఒక బౌల్లో తీసేసి పక్కన పెట్టేసుకుంటాను. తర్వాత అయితే రసం పెడతాను. రసం పెట్టేసి అదే తిన్నా వద్దా అని ఆలోచిస్తున్నాను. స్టమక్ పెయిన్ వల్ల పొద్దునుంచి తినలేదు, కోకోనట్ వాటర్ తాగాను. మా హస్బెండ్ కోకోనట్ వాటర్ తీసుకొచ్చి ఇచ్చారు బాటిల్, ఆ బాటిల్ తాగానమాట. ఇప్పుడు తిన్నా వద్దని ఆలోచిస్తున్నాను, చూస్తాను. ఆకలి అయితే వేస్తుంది. ఇందాక రెండు ఇడ్లీ తిన్నాను పంచదార నెయ్యి వేసుకుని. పాలకూర ఫ్రై అయితే అయిపోయింది. ఇప్పుడైతే ఉసిరికాయ రసం పెడుతున్నాను. ఉసిరికాయ రసం అంటే అసలు ఇందులోకి ఉసిరికాయ ఉండాలి, టమాటా ఉండాలి. టమాటా అయితే మా ఇంట్లో లేదు. ఇంకా మామూలుగా అయితే చింతపండు వేసి ఉసిరికాయ వేసి అదేంటది మిరియాలు మిరియాలు చెదగొట్టేసి వేస్తాను. పసుపు వేస్తాను, కారం వేస్తాను, ఉప్పు వేస్తాను అంతే. ఇది కొంచెం మరిగైతే చాలా బాగుంటుంది. టమాటా ఉంటే ఇంకా బాగుంటుంది. ఉసిరికాయ చింతపండు అది ఉసిరికాయ ఇంకా ఒకటే వేసాను, పెద్ద ఉసిరికాయ ఒకటే వేసాను అనమాట. చింతపండు అయితే ఎక్కువనే వేసాను పులుపుకి. ఇదైతే మరిగిపోయాక దీన్ని తాలింపు వేస్తాను, కొద్ది కారం వేస్తాను. అది చింతపండు ఉసిరికాయని కారం అయితే వేస్తాను. పచ్చిమిర్చి వేసుకోవచ్చు కానీ నేను కారమే వేసాను అనమాట. కారం కూడా వేసేసాక కొంచెం మరగాలి. ఒక పొంగు పొంగు వచ్చాక ఒక్క పొంగు వచ్చాక ఒక పది నిమిషాలు మరగాలన్నమాట. ఇంకా పొంగు వచ్చింది, మరిగిపోయింది. మరిగిపోయాక దీంట్లోకి ఆవాలు, మెంతులు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, ఇంగువ వేసి తాలింపు వేసేస్తాను. అవైతే రెడీ చేసుకున్నాను. ఇవి తాలింపు వేసేసి రైస్ పెడతాను. రైస్ పెట్టేసి కోడిగుడ్డు పొరట వేసేస్తాను. ఇప్పుడు టైం చాలా టైం అయిపోయింది. ఎందుకంటే వాటర్ వస్తే వస్తాయని చూస్తున్నాను, వాటర్ అయితే లేదు. వీళ్ళు చాలా ఇబ్బంది పెట్టేస్తున్నారు, మాకేం అర్థం అవ్వట్లేదు అసలు. చారు అయితే తాలింపు పెట్టేస్తున్నాను. అంటే సమ్మర్లో ఎవరికైనా ప్రాబ్లం ఉంటుంది అనుకో, అయినా ఇదంతా కొండ ప్రదేశం కదా, అందుకని కొంచెం వాటర్ టైట్ అనే ఉంటుంది అందరికీ. ఇదైతే నూనె వేడెక్కిపోయాక తాలింపు అయితే వేసేస్తాను. మా హస్బెండ్ ఇడ్లీ తినేసి టీ తాగేశారు కదా, ఇంకేం తినరు. నైట్ ఎప్పుడు టిఫినే చేస్తారన్నమాట. ఇంకా అందుకనే సిక్స్ సెవెన్ ఆ టైం కల్లా టిఫిన్ ఏదో ఒకటి వండుతాను. పిల్లలు వస్తే తింటారు ఆ టైంకి, లేదంటే మా హస్బెండ్కి ఒక్కరికి, నాకు ఆకలేస్తే మా ఇద్దరికి కలిపి వండుతాను, లేకపోతే మా హస్బెండ్ ఒక్కరి కోసమే వండుతాను. చారు తాలింపు అయితే అయిపోయింది, చారు మరిగిపోయింది. ఇందులో కొద్దిగా చారు వేసి ఈ తాలింపు కూడా అందులో కలిపేసి రైస్ అయితే పెట్టేస్తాను. వీడియోస్ లాంగ్ వీడియోస్ ఇక్కడ అయితే వైఫై ఉంటుంది కాబట్టి ఎన్ని వీడియోస్ అయినా తీసుకోవచ్చు, ఎంత ఎన్ని షార్ట్లు అయినా పెట్టుకోవచ్చు, మన ఓపిక. రైస్ అయితే పెట్టేశాను. అక్కడైతే వైఫై ఉండదు కదా, ఓన్లీ మొబైల్లో ఉన్న నెట్ బ్యాలెన్స్తో వీడియోస్ ఎడిటింగ్ చేయాలి. రైస్ అయితే పెట్టేశాను. ఇంకో స్టవ్ మీద అయితే కోడిగుడ్డు కూరట వేసేస్తాను. వేసేస్తే అయిపోయింది. ఈ తాలింపు చూసి మా అబ్బాయి మా అమ్మాయి అయిపోయిందా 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 అంటున్నారు. చారు తాలింపు చూసి రైస్ ఇప్పుడు పెట్టాను, వాటర్ లేదు కదా అన్నాను. అలా ఎదురు చూస్తున్నారు ఇద్దరుని. అయిపోయింది, కోడిగుడ్డు కూడా అయిపోయింది. కొద్దిగా కారము, కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్. ఫస్ట్ అయితే జీలకర్ర వేసాను. జీలకర్ర కొంచెం చిటపటమన్నాక ఒక మూడు కోడిగుడ్లు.